హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి మార్చి నెల 28, 2025 అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి 57,315 బస్తాలు వచ్చున్నాయండి. 57,315 బోర్డు మీద రాస్తున్నారు. అలాగే మన మార్కెట్ యార్డ్లో స్టాకులు 1,00,000 పైన 1,50,000, మొత్తం 2 లక్షలు ఉంటాయి. ఇవి బయట దిగేవి కూడా ఉన్నాయి, ఇంకా గోడాలు దిగినవి కానీ ఏమైనా 2 లక్షలు చిల్లరే ఉంటాయి దాదాపుగా. అయితే మన మార్కెట్ యార్డ్లో ఈరోజు మార్కెట్ ఉంది. రేపు శనివారం సెలవు, ఆదివారం కూడా సెలవు. ఆదివారం ఉగాది కానీ అయినా సెలవు, ఉగాది కూడా కలిసి వచ్చింది. సోమవారం రంజాన్ పండుగ సెలవు. 3 రోజులు సెలవు అవడం ఈరోజు అయితే కొద్దిగా మార్కెట్ స్లోగా, స్లో అంటే మరి మీరు టెన్షన్ పడద్దు. కొన్ని కొన్ని రకాలు బాగున్నాయి. 341 అయితే 125, 130 రూపాయలు దాకా చూశాను. తేజ మాత్రం 12,000 నుంచి 12,500, 12,800 లోపే చూసా. 13,000 అయితే చూడాలి చెప్తున్నారు. చెప్పడం అయితే 12,800 కూడా చెప్తున్నారు. నేనైతే 25 రూపాయల దాకా చూశాను. ఏమైనా ఏది అనుకోవద్దు, మనం ఏదైనా ఏంటంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం. ఏదైనా 4 కొట్లు తిరుగుతాం, 4 కొట్లు తిరిగి నలుగురు ఎంక్వైరీ చేసి మీకు చెప్పబోతున్నాను ఏదైనా కానీ. అంతేగా నా సొంతంగా ఏమి ఊహించుకొని నిన్న రేట్లు ఇవాళ చెప్పేది అయితే కాదు ఏదేమైనా కానీ. అట్లాగా నెక్స్ట్ అలాగే టమోటా మిర్చి 12,000 25,000 వేశారు. నేను అది కూడా మీకు చెప్పాను, వీడియో పెట్టలేదు ఎందుకంటే మనకి నెట్ ప్రాబ్లం అవుతుంది. అందుకనే సిమ్ము మార్చాలి, కొద్దిగా టైం పడుతుంది. దీనివల్ల నెట్ వీడియో అప్లోడ్ చేసారు గంట గంటన్నర పడుతుంది. అందుకే కొన్ని వీడియోలు పెట్టలేకపోతున్నాను, ఏమనుకోదు. ఇవాళ అన్నీ పెడతా, ఫ్రీగా ఉంటాను కాబట్టి. ఓకే, లాస్ట్ దాకా చూడండి, అన్ని క్వాలిటీ గురించి చెప్తాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి వీలైనంత దీనిగా. ఫ్రెండ్స్, లైక్ చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ అలాగే ఈరోజు అయితే మార్కెట్ యార్డ్లో 341 ఎక్కువగా ఇంట్లో ఇళ్లలో వాడతారు కాబట్టి 341 రకాలు బాగుంటున్నాయి కాబట్టి 12,000, 12,500, 13,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి క్వాలిటీ ఉంటేనే. లేదంటే అండి 9,000 అండి మార్కెట్ వేస్తున్నారండి. 9,000, 9,500, 10,000, 12,000 లోపు ఏదైనా 10,000 నుంచి 11, 11.5, 12,000 లోపు ఎక్కువ జరుగుతుంది. క్వాలిటీ బాగుంటే మంచి కలరు సైనింగ్ ఉంటే 12.5, 13 జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 కర్ణాటక ఏరియా ఇవన్నీ అయితే 100, 105, 110, 15 అండి. బాగుంటేనే 100, 105, 115 వేస్తున్నారు. లేదంటే 100 రూపాయలు లోపు కూడా జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఇవి ఎక్కువ. నెక్స్ట్ నాందేడ్, ఈ నాందేడ్ నెంబర్ 5 అనేవి కూడా 9,000 నుంచి 10,000, ఇవి కూడా 11,000 లోపే, 11,000 కూడా లేవు కానీ చెప్తున్నారు. 10.5, 10,000 లోపే వేస్తున్నారు. బాగుంటే 11 దాకా వేస్తున్నారు. ఈ భద్రాచలం ఏరియా 341 వచ్చారు కూడా 10,000 ఎక్కువ మార్కెట్ జరుగుతుంది. 10,000 నుంచి 11,000 ఎక్కువ జరుగుతున్నాయండి. బాగా మీడియాలు, మీడియం బెస్ట్లు, మీడియాలు ఉంటే 10,000 లోపు వేస్తున్నారండి. మీడియం బెస్ట్లు ఉంటే 10,000 నుంచి 11 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 11.5, 12. డీలక్స్ రకాలు చూడలే నేనైతే. కొందరైతే చెప్తున్నారన్న భద్రాచలం ఏరియా కూడా 120, 130 వేస్తున్నారని అన్నారు. ఓకే, వేస్తే వేస్తారు, క్వాలిటీ ఉంటేనే. 12,500, 13,000 వేస్తున్నారు. లేదంటే 12,000 లోపు ఎక్కువ జరుగుతుందండి భద్రాచలం ఏరియా 341 కూడా. నెక్స్ట్ అలాగే ఆర్మూరు 10,000, 11,000 కొన్న కాయలు కూడా ఇవాళ 10,000 అంటే కనబడట్లే, 9,000, 9,500 వేస్తున్నారు మంచి క్వాలిటీ ఉంటే. లేదంటే మీడియాలు నెమ్ములు ఉంటే 6,000, నేను పెట్టాను వీడియో 65 రూపాయలు, 6,500, 7,000 కూడా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో ఆర్మూర్లు.
డ్రై క్వాలిటీ ఉంటే 7,000 8,000 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 8.5, 9, డీలక్స్ ఉంటే 9.5, డ్రై ఉంటే బాగా ఫుల్ ప్యాకింగ్ ఉంటే 9.5, 10,000 లోపు వేస్తున్నారు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా బెస్ట్ క్వాలిటీ ఉంటేనే 12, 12.5, లేదంటే మాత్రం 10,000 నుంచి 11, 11.5, 12,000 లోపు వేస్తున్నారండి. వాటిలో మీడియాలు ఉంటే 10,000 లోపే జరుగుతున్నాయి, 9,000 కూడా మార్కెట్లో జరుగుతున్నాయి. 5531 సింజండి బ్యాడ్గా కూడా 7,000, 7,500, 8,000 ఎక్కువ జరుగుతున్నాయి. కర్ణాటక ఏరియా కానీ ఈ లోకల్ ఏరియా కానీ 7,000, 6,000, 65 రూపాయలు కూడా వేస్తున్నారు. 6,500 నుంచి 7,000, 8,000 ఎక్కువ జరుగుతున్నాయండి. బెస్ట్ క్వాలిటీ ఉంటే 85, 90 వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 95 రూపాయలు, 100, డీలక్స్ ఉంటే 105, 10 రూపాయలు. అంతకు మంచి కలర్ ఉంటే షైనింగ్ ఉంటేనే, లేదంటే ఆ క్వాలిటీ ఆ రేట్లు కూడా లేవు. అవి కూడా ఎక్కడో ఒక చోట 100 రూపాయలు పైన అండి. ఎక్కువగా 9,000 లోపు జరుగుతున్నాయి. నెక్స్ట్ అదేవిధంగా కర్నూలు డీడీ మార్కెట్ యార్డ్లో బెస్ట్ క్వాలిటీ అయితే కనబడలా. మీడియాలు మీడియం బెస్ట్ లేనండి. మంచిగా చెప్పాలంటే 8,000 నుంచి మార్కెట్ చేస్తున్నారు. 85, 90, 95, 100 రూపాయలు ఎక్కువ మార్కెట్లో జరుగుతున్నాయండి. బెస్ట్లు ఉంటే 105 నుంచి 110, 115 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. బెస్ట్ ప్లస్ ఉంటే 120 రూపాయలు, అది కూడా ఎక్కడా కనబడలా, క్వాలిటీలు బట్టి వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే 273 రకం మాత్రం మార్కెట్లో డీలక్స్ క్వాలిటీ చూసా. పోయిన వారం అదే కొట్లో 13,000 అమ్మారంట, ఇవాళ 10,000 అడుగుతున్నారు అన్న అంటున్నారు. అది కూడా వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను. 10,000 అడుగుతున్నారు. కలరు సైజు అంతా బాగుంది. కాకపోతే ఏం చేస్తాం, మార్కెట్ అట్లా డౌన్ అయింది, దానికి ఎవరు మేము చేసేది లేదు. ఈ 273 కుబేరా రకాలు కూడా 10,000 లోపే మార్కెట్, 8,000 నుంచి మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా అయితే. నెక్స్ట్ అలాగే ఈ 5531, నెక్స్ట్ అలాగే ఇది, నెక్స్ట్ అలాగే 101 సువర్ణ బేడగా ఈ రకాలు కూడా మంచి క్వాలిటీలు అయితే లేవు. మీడియాలు మీడియం బెస్ట్లే వస్తున్నాయండి. ఎందుకంటే కోతలు కొందరు లాస్ట్ అయినా అంటున్నారు, కొందరు ఫస్ట్ కోత అంటున్నారు. ఏదైనా కానీ అవి కూడా 10,000 లోపు ఎక్కువ జరుగుతుంది మార్కెట్లో. 95, 100, 105 రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు క్వాలిటీలు బట్టి రేటుగా. ఇంకా బాగుంటే 110 అంటే 11,000 వేస్తున్నారు ఎక్కువగా. నెక్స్ట్ 26, ఈ 26 రకాలు కూడా మార్కెట్లో 10,000, 10,500, 11,000 ఎక్కువ జరుగుతుందండి. మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే 10,500, 11,000 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 115 రూపాయలు, 11,500 వేస్తున్నారు. మీడియాలు ఉంటే 8,000 అండి మార్కెట్ జరుగుతుంది. 26 కూడా 8,000, 9,000, 10,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు మీడియాలు మీడియం బెస్ట్లు అయితే. నెక్స్ట్ అదేవిధంగా సార్క్ వన్ కూడా 8,000 అండి మార్కెట్ జరుగుతుంది. 8,000 నుంచి 9,000, 10,000 మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే 10.5, డీలక్స్ ఉంటే 11,000 మార్కెట్లో జరుగుతున్నాయి. అది కూడా క్వాలిటీల పరంగా అంత క్వాలిటీలు అయితే కనబడలా, 10,000 లోపు ఎక్కువ వేస్తున్నారు. సార్క్ వన్ జీని 26 రకాలు కూడా 10,000 లోపు జరుగుతున్నాయి, అవి కూడా క్వాలిటీ లేవు. 275, 279 ఈ సినర్జీ ఈ రకాలు కూడా 10,000 లోపు, 8,000 నుంచి 10,000 మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా చెప్పాలంటే మాత్రం. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చి అయితే 25,000 నిన్న అయితే ఏసారి అదే కొట్లో తాలు అయితే ఎవరు అడగలేదండి. ఆయన అంటున్నాడు 10,000కి అడిగారు, 9,000కి అడిగారు అంటున్నారు, కానీ అది వాస్తవం కాదమ్మా అని ఒక ఆయన చెప్పాడు. అడగట్లా వాటిలో అయితే. క్లాసిక్ రకాలు మంచి సైజు, రంగు సైజు బాగుంటే 100, 105, లేదంటే 8,000 నుంచి 85, 90 ఎక్కువ జరుగుతున్నాయి మార్కెట్లో.
బుల్లెట్లు మాత్రం 11, 11.5, 12,000 వేస్తున్నారు. కలర్ ఉన్నాయి, పిక్కలు లాంటివి. సైజు ఉంటే 12.5, 13,000 మార్కెట్లో వేస్తున్నారు సైజు ఉంటే మాత్రం. ఈ చెప్పేవన్నీ కొత్తవి, ఏసీ వాటికి అయితే డిమాండ్ ఏం లేదు కూడా. నెక్స్ట్ అదేవిధంగా ఎక్కువగా 2043 కూడా మార్కెట్లో 8,000 మార్కెట్ వేస్తున్నారు. మీడియాలో అయితే 8,000 నుంచి 8,500, 9,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 95, 100 రూపాయలు మార్కెట్లో జరుగుతున్నాయి. బెస్ట్ ఉంటే 105, 110, 15 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 120, 25, 130 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా 2043. నెక్స్ట్ ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్ కూడా మార్కెట్ యార్డ్లో ఎక్కువగా best quality yellow, full yellow colour ఉంటే 20,000, 22,000 వేస్తున్నారు. థమ్స్అప్ ఎల్లో కలర్ ఉంటే మాత్రం, ఆరెంజ్ కలర్ ఉంటే మాత్రం 16, 17,000 మార్కెట్ జరుగుతున్నాయి. సైజు 1-2 లాట్లు అయితే మాత్రం వాళ్ళు నచ్చిన రేటుకి 16, 17 వేలకి వేస్తున్నారు. పెద్ద లాట్ అయితే 18, 19,000 మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే సూపర్ 10 క్వాలిటీలు అయితే 12, 11.5, 12,000 దాకా ఇవ్వాలి చూసానండి. 12.5 కూడా చెప్తున్నారు, నేనైతే చూడలా. అయితే ఒక రైతు 10 బస్తాలు వస్తే సోమవారం 125 అడిగితే 12,500 ఇవ్వలేదండి. అయ్యే కాయలు ఇవాళ 115 రూపాయలకి అమ్మారు, 11,500కి అమ్మారు. క్వాలిటీ బాగున్నాయి, సైజు కొద్దిగా తక్కువ కానీ మంచి నిండు రంగు అనమాట. అదే మీడియాలు అనుకోండి 8,000 మార్కెట్లో వేస్తున్నారు. సూపర్ 10 మీడియాలు 8,000, 9,000, 10,000 ఎక్కువ జరుగుతుంది. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే 10.5, 11, డీలక్స్ ఉంటే 11.5, 12 వేస్తున్నారు మార్కెట్లో. ఇంకా 125, 30 రూపాయలు కూడా కొన్ని దగ్గరలో బాగుంది క్వాలిటీ ఉండి జరుగుతున్నాయి. 34 కూడా మీడియాలు అయితే 65 రూపాయలు, 70, 75, 80 రూపాయలు వేస్తున్నారు. తాలుగాయల రేటు ఎర్రగాయలు కూడా కొన్ని దగ్గర జరుగుతున్నాయండి. ఎక్కువ 10,000 లోపే 34లు అయితే. బెస్ట్ ఉంటే 105, 110, డీలక్స్ ఉంటే 15, 20 రూపాయలు మార్కెట్లో జరుగుతున్నాయి. ఇంకా డీలక్స్ సుపీరియర్ ఉంటే ఏమో 25, 30 రూపాయలు జరగవచ్చు కదా, క్వాలిటీ లేదు, నేనైతే చూడలేదండి. నెక్స్ట్ అలాగే తాళండి, బంగారం కూడా 9,000, 9,500, 10,000 ఎక్కువ జరుగుతున్నాయండి. బెస్ట్ క్వాలిటీ ఉంటే 10.5, 11,000 వేస్తున్నారు. డీలక్స్ రకాలు చూడాలి, డీలక్స్ ఉంటే 12 దాకా మార్కెట్లో జరగవచ్చు ఇవాళ అయితే మాత్రం. నెక్స్ట్ తాలు 34 తాలు అయితే 35, 40, 45 రూపాయలు ఎర్రగాయలు ఉంటే వేస్తున్నారు. సీడ్ రకాల తాలు కూడా 3,000 నుంచి 4,000 వేస్తున్నారు డ్రై క్వాలిటీ ఉంటే. అవి కూడా కొందరు అడిగేవాళ్ళు లేరు, ఎందుకంటే కారపొడి కారం మిల్లులో నీళ్ళు వేసుకోవడమే కానీ ఎక్స్పోర్ట్లో వాళ్ళు అంతగా అడగట్లా. నెమ్ములు ఉంటే మాత్రం 3,000 లోపు కూడా జరుగుతున్నాయి కొన్ని రకాల తాలు అయితే మాత్రం. బ్యాడిగి తాలు కూడా 30 రూపాయలు కూడా 35, 25 రూపాయలు కూడా 30 రూపాయలు కూడా జరుగుతున్నాయి. నెమ్ములు ఉంటే. డ్రై ఉంటే 35, 40 రూపాయలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 తాలు, 341 తాలు 40, 45, 50, 55, 60 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. కలర్ ఉంటే మాత్రం కలర్ని బట్టి. తేజ తాలు 55 రూపాయల నుంచి 60, 65 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయండి. మిక్సింగ్ ఉంటే 70, 75 రూపాయలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే తేజాలు మీడియాలు 8,000 నుండి కూడా మార్కెట్ జరుగుతుంది. 9,000, 10,000 వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు ఉంటే 111,000 నుంచి 11.5 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 12, 12.5, డీలక్స్ సుపీరియర్లు ఉంటే 13,000 ఉంటే 13,000 కూడా నేనైతే మార్కెట్లో చూడలే. 4884 విత్తనాలు కూడా మార్కెట్లో 10,000, 10,500, 11,000 జరుగుతున్నాయి. ఇట్లా ప్రతి ఒక్క క్వాలిటీ ఇంకా చెప్పుకుంటూ పోతే దాదాపుగా 30 క్వాలిటీలో నేను చెప్పుకుంటే పెద్ద వీడియో ఇది అనమాట. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.